దయచేసి అందరు కొంచెం కళాకారులు సందీప్ పాటలు స్టార్ట్ చేయండి ప్లీజ్.
హలో హలో
అన్న, ఈ స్టేజ్ మీద ఇన్స్ట్రుమెంట్స్ కి ఇబ్బంది అవుతుంది మొత్తం.
hello hello
కళాకారుల స్టేజ్ ఎక్కిరు.
కాసేపు బౌన్సర్లు
దయచేసి అన్న ఈ స్టేజ్ మీద జర ఈ బౌన్సర్లు పోలీసు వాళ్ళు ఎవరున్నా ప్లీజ్ ఇన్స్ట్రుమెంట్స్ కి ఇబ్బంది అవుతుంది అన్న.
అన్న స్టేజ్ కొంచెం మీరు
బౌన్సర్లు రమ్మన్నా.
కొంచెం ఈ కళాకారుల స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మన వాళ్ళు సహకరించాలి ప్లీజ్. దయచేసి ఇబ్బంది అవుతుంది ఆడ సౌండ్ సిస్టమ్ దగ్గర కూడా కొంచెం అమ్మ తల్లి ప్లీజ్
కళాకారుల స్టేజ్ మీద
అన్న వెంకట్ వెంకట్ కొంచెం జరపండి, మీరు వాళ్ళందరినీ పంపించి దించండి.
కొంచెం వెనక జరుగు కొంచెం సురేందర్ మీరు స్టార్ట్ చేయండి
ప్లీజ్.
ఓకే అన్న.
బ్రదర్స్ అమ్మ దిగండి, అక్కలు అక్కలు దిగండి. నేను జరగరాదే.
దయచేసి వేదిక మీద మొదటి వరుసల ఎమ్మెల్యేలు ఎంపీలకు అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎమ్మెల్సీ కూడా
ఎమ్మెల్సీలకి ఎంపీలకి అదే రకంగా ముందు వరుస అంతా కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఎంపీలకి అవకాశం ఇవ్వాల్సి మిగతా వారంతా రెండు మూడు వరుసల్లో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఏడికి పోతురు? ఏడికొస్తురు మీరు?
ఇటువైపు రావాలి, వెనక ఉన్న వాళ్ళందరూ కూడా వెడమ వైపు రావాలి. వెడమ వైపు వెడమ వైపు కుర్చీలకు వేదికకి వెడమ వైపు రావాల్సిందిగా విజ్ఞప్తి. అందరు కూడా వెడమ వైపు రావాలి.
అన్న దయచేసి కొంచెం దిగండి అన్న, స్టేజ్ దిగండి అన్న ప్లీజ్ అన్న.
లింగస్వామి వెనక్కి ఇవ్వండి కోఆపరేట్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ అన్న, కొంచెం స్టేజ్ దిగండి అన్న.
రవి వెనక్కి తీసుకో ప్లీజ్, ఏమనుకోకూడదు, దండం పెడతా ప్లీజ్. వేదిక మీద ఇబ్బంది పెట్టకూడదు ప్లీజ్. అన్న కూర్చోండి అన్న,
స్టేజ్ దిగండి అన్న ప్లీజ్ అన్న.
ప్లీజ్.
మల్లనా మీరు వేదిక మీదకి రావాలి, మల్లనా వేదిక మీదకి రావాలి, మీరు అక్కడ ఉండద్దు దయచేసి, బ్యారికేడ్లు ఇరిగిపోతాయి ప్లీజ్.
ఆరు రమేష్ గారు కూర్చోరి.
అన్న మీరు ఈ స్టేజ్ దిగేదాకా పాటలు పాడరు, దయచేసి దిగాలి అందరూ.
కళాకారులకు ఇబ్బంది కలగకుండా అన్న ప్లీజ్ అన్న, దయచేసి స్టేజ్ దిగండి అన్న, స్టేజ్ దిగండి అన్న, దయచేసి స్టేజ్ దిగండి అన్న, కళాకారులకు ఇబ్బంది అవుతుంది, దయచేసి స్టేజ్ దిగండి అన్న ప్లీజ్, దయచేసి చెప్తున్నా స్టేజ్ దిగండి అన్న.
గట్టిగా రామ రామ ఉయ్యాలో రాఘవ రామ ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో రాఘవ రామ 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 ఉయ్యాలో రామ రామ అన్న ఇన్స్ట్రు అన్న అందుకనే కొంచెం దిగండి అన్న.
అన్న మీరు
కళాకారుల స్టేజ్ నుంచి దిగితే మాకు ఆ ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ అవుతాయి.
స్టేజ్ దిగండి అన్న ప్లీజ్.
కూర్చోండి.
ఏమున్నది, ఎందుకు వస్తారు మీరు? తెలిసిన వాళ్ళు అంతే ఉన్నారు, తెలియని వాళ్ళు అంతే ఉన్నారు.
అన్న అవి కట్ అయినాయి
అన్న అక్కడ మైక్ మా అన్న స్టేజ్ మీద ప్లీజ్, కళాకారుల స్టేజ్ దిగండి అన్న ప్లీజ్. పాట పాడడానికి అవకాశం లేకుండా అయిపోయింది ఆర్కెస్ట్రా అంతా.
అన్న స్టక్ అయిపోయింది ఆర్కెస్ట్రా మొత్తం.
అన్న ఆర్కెస్ట్రా ఇబ్బంది పెట్ట దిగాలన్నా ప్లీజ్, కళాకారుల వేదిక మీద నుంచి.
గట్టిగా.
ఏ బ్రదర్ అరే జరిగే, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, ఇట్రా అన్న, ఇట్రా,
మల్లన్న
హలో హలో,
నువ్వు రా, ఇట్రా అన్న, ఇట్రా
హరీష్ అన్న ఒక్కసారి మీరు కనబడితే అందరు చల్లబడతారన్న, బాగా లొల్లి పెడతారు ప్లీజ్.
పానా
హరీష్ అన్న ఒకసారి రావాలి. హరీష్ అన్న
అన్న దిగండి.
అన్నా పాట పాడుకుందాం.
సందీప్ పాట పాడు,
రెండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి ఎవరు ఎవరు? రెండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ తెలుసు కదా అందరికి. బుక్కులు వచ్చినాయా? అన్ని చదువుకోరి. నాలుగు వందల ఇరవై అని తెలంగాణ భవన్ నుండి ఉత్తగానే ఇవ్వలే.
బౌన్సర్లు వస్తురు, దెబ్బలు వాడ ముందుకే.
అడ్డగోలు హామీలతోటి గద్దెలెక్కినటువంటి ఫోర్ ట్వంటీ హామీల పుస్తకం అది. అందుకే రెండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ రెండ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
రెండు మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా ఫోర్ ట్వంటీ.
నేను పోతారే, నేను చేస్తాను.
అన్న జరగండి. ఓ అక్క కింది దిగక్క, ఇబ్బంది అవుతుంది.
ప్లీజ్ ప్లీజ్ అన్న దిగండి అన్న,
బౌన్సర్లు వస్తారు, కొడతారు మీకైతే. నేనైతే చెప్తున్నాను, దెబ్బలు అవుతాయి, దెబ్బలు తాకుతాయి. ప్లీజ్ దిగండి, దయచేసి చెప్తున్నా దిగండి బ్రదర్స్.
అశోకనా
అన్నా అన్న మీరు దిగరానే అన్న? ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా లేదా ముందన్న దాని మీద
కొంచెం దాని మీద ఉన్న పబ్లిక్ అడ్డమవుతారు, మైక్ సక్క వస్తుంది అంటే సహకరించండి, దండం పెడతా ప్లీజ్.
ప్లీజ్ దిగండి అన్న.
ఆర్కెస్ట్రాకి సంబంధించిన పాట పాడండి ప్లీజ్, మన సభ సహకరించండి ప్లీజ్.
మీరు ఈ వేదిక మీద ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది, దయచేసి అందరు దిగాల్సిందే కోరుతా ఉన్నాం.
అన్న బాయ్.
అన్న మీరు దిగురే ప్లీజ్, దిగుండే.
హలో హలో
అన్న కొంచెం
అక్క దిగండి అక్క, అక్క దిగాలే
కొంచెం మన కొట్టేటి ఇస్తలేవు ఇన్స్ట్రుమెంట్స్ ప్లీజ్, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయని ప్లీజ్ ప్లీజ్.
అన్న, దిగండి, రండి రండి రండి, దిగాలి బ్రదర్.
రావట్లేవా? కొంచెం ప్లీజ్ సహకరించండి.
అన్న దిగండి అన్న.